శ్రీ అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాలు Guntur లో కనుల పండుగ సాగుతూ ఉన్నాయి. మిర్చియార్డు సమీపంలోని ఆదర్శ నగర్లో ఆదివారం సాయంత్రం పడిపూజ మహోత్సవం ఘనంగా జరిగింది. అయ్యప్ప స్వామికి భక్తి శ్రద్ధలతో విశేష అభిషేకాలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఆలపించిన అయ్యప్ప స్వామి భక్తి గీతాలతో ఆ ప్రాంగణం భక్తి పారవస్యంతో నిండిపోయింది. అయ్యప్ప మాల ధరించిన వారితో పాటు స్థానిక భక్తులు హాజరై దైవ దర్శనం గావించారు. అందరి సహకారంతో ప్రతి ఏటా అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
శ్రీ బాలమణికంఠ అయ్యప్ప సేవా సమితి వారి నవమి స్వామివారి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా మధు నంబూద్రి గారిచే పూజా కార్యక్రమం, మా సోదరుడు మరి డప్పు శ్రీను స్వామి గారిచే భజన కార్యక్రమం ఉంది.
ఆ పాయసాన్ని తీసుకున్నారు మళ్ళీ గ్లాస్.
మరి స్వాములందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారందరికీ శ్రీ బాలమణికంఠ అయ్యప్ప సేవా సమితి తరపున పాదాభివందనం చేస్తున్నాం.
మైక్ మైక్.
స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప భక్తులు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు. అట్లానే శబరిమలై కన్యస్వామి పోయినంత కాలం కూడా మాకు డప్పు శ్రీను స్వామి మా సోదర బంధం కలకాలం నిలవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అట్లానే మధు నంబూద్రి గారు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్. మేము ఎట్లా అంటే ఆ విధంగానే స్వామివారు కూడా మాకు పూజ చేయడానికి ప్రతి సంవత్సరం కూడా ఆ స్వామివారే మేము అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమయ్యే రోజు వచ్చి పీఠం పెడుతున్నారు. ఆ కార్యక్రమం 54 రోజులు కూడా స్వామివారి అనుగ్రహంతో, దాతల సహకారంతో నిరాటంకంగా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అట్లానే జరిగింది. ఈరోజు ఈ ముగింపు సందర్భంగా ఈ పడిపూజ మహోత్సవం జరపడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. ఈ పూజకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.